operation sindoor తర్వాత, పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత మొదటిసారిగా ప్రధాని నరేంద్ర మోడీ భారతదేశ ప్రజలను ఉద్దేశించి టీవీ ప్రసంగం చేశారు. ఈ ప్రసంగంలో అనేక విషయాలు స్పష్టం చేస్తారని ప్రజలంతా ఆశతో ఎదురుచూశారు. కానీ ప్రధానమంత్రి అత్యంత కీలకమైనటువంటి అంశాలను విస్మరించి పక్కన పెట్టి కేవలం భావోద్వేగాలను, ప్రజల్లో ఉన్నటువంటి భావోద్వేగాలను, దాడి అనంతర పరిస్థితిని, operation sindoor అనంతర పరిస్థితిని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు మాత్రమే ప్రయత్నించారనేది కనిపిస్తోంది. ఉగ్రవాద నిర్మూలనకు తీసుకోబోయేటువంటి దీర్ఘకాలిక చర్యలు ఏమిటో ఆయన మాట్లాడలేదు. ట్రంప్ జోక్యం విషయంలో భారత ప్రభుత్వం వైఖరి ఏమిటో ఆయన స్పష్టం చేయలేదు. ఇవేమీ లేకుండా కేవలం భావోద్వేగాల పరిస్థితిని తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం, రాజకీయంగా సానుకూలంగా మార్చుకునే ప్రయత్నం తప్ప మరొకటి కనిపించట్లేదు. ఆ ఉపన్యాసం సాధారణంగా చూస్తే బాగా చెప్పాడు, బాగా చెప్పాడని ప్రజలు అనుకోవడానికి వీలుగా దాన్ని రాసుకున్నారనేది కనిపిస్తోంది. కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చెప్పారు ఆయన. టెర్రరిజం మీద పోరాటంలో న్యూ నార్మల్ అన్నారు. అంటే ఒక సాధారణ పరిస్థితిగానే కొత్త వాతావరణాన్ని, కొత్త పరిస్థితిని రంగంలోకి తెచ్చాం, ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించామంటున్నారు. ఏమిటా కొత్త అధ్యాయం అంటే, ఒక టెర్రరిస్టు దాడి జరిగితే అది టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తున్న ప్రభుత్వం చేస్తున్న దాడిగానే భావిస్తాం, దాన్ని ఒక యుద్ధంగానే భావిస్తాం అన్నారు. అంటే ఇప్పటికే భావోద్వేగాలతో ఉన్నటువంటి సాధారణ ప్రజానీకాన్ని సంతృప్తిపరిచి, ఎస్ నేను కూడా మీతోనే ఉన్నాను, అదే అభిప్రాయంతో ఉన్నాను అనేటువంటి ఒక భావన కలిగించేందుకు వీలైనటువంటి స్టేట్మెంట్. ఉగ్రవాద కేంద్రాలను ధ్వంసం చేశామన్నారు. పీఓకేలో పీఓకేలో ధ్వంసం చేశాము, పాకిస్తాన్ సొంత ప్రాంతంలో ఉన్న ఉగ్రవాద స్థావరాల మీద కూడా దాడి చేశామన్నారు. అట్నుంచి ఇంకొక మాట ముందుకెళ్ళి ఉగ్రవాద యూనివర్సిటీగా పనిచేస్తున్నటువంటి స్థావరాలను ధ్వంసం చేశామన్నారు. అంటే ఒక ఇంప్రెషన్ ఇచ్చారు, పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాలన్నింటినీ ధ్వంసం చేశాం, ఒక లెసన్ చెప్పామని చెప్పేసి. ఇక ఉగ్రవాద సమస్య ఉండదా? అయిపోయినాయా ఉగ్రవాద స్థావరాలన్నీ ధ్వంసం అయిపోయినాయా? ముంబై తాజ్ హోటల్ మీద దాడి తర్వాత సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు ఇదే మాట చెప్పారు. ఉగ్రవాద స్థావరాల మీద మనం పోయి దాడి చేశాం, ఉగ్రవాదులకు గుణపాఠం చెప్పాం, పాకిస్తాన్కు గుణపాఠం చెప్పామన్నారు. ఆ తర్వాత పుల్వామా దాడి జరిగింది, నలభై మంది సైనికులను కోల్పోయాం. పుల్వామా దాడి తర్వాత మళ్ళా ఎయిర్ స్ట్రైక్స్ చేశామన్నారు. ఇప్పుడు పీఓకేలో కాదు, పాకిస్తాన్ సొంత భూభాగంలో ఉన్న ఉగ్రవాద కేంద్రాల మీద కూడా దాడి చేశామన్నారు. ఖబర్దార్ మా మీదకి వస్తే అన్నారు. ఇక ఉగ్రవాదం అంతమైనట్టే అన్నారు. ఇప్పుడు పహల్గాం దాడి జరిగింది. ఇప్పుడు operation sindoor చేసి అయిపోయింది, ఉగ్రవాద యూనివర్సిటీనే ధ్వంసం చేశాం, ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశాం, పీఓకేలో ధ్వంసం చేశాం, పాకిస్తాన్ సొంత భూభాగంలో ధ్వంసం చేశాం అంటున్నారు. అయిపోయిందా? సర్జికల్ స్ట్రైక్ తర్వాత మళ్ళీ అయినాయి, ఎయిర్ స్ట్రైక్స్ తర్వాత మళ్ళీ అయినాయి, పహల్గాం తర్వాత మళ్ళీ కావనే గ్యారంటీ ఉందా? అంటే కేవలం సర్జికల్ స్ట్రైక్స్ ద్వారా, ఎయిర్ స్ట్రైక్స్ ద్వారా, operation sindoor ద్వారా ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు వెంటనే ఒక దాడి చేసి మేము కదిలాం, మేము చేశామని చెప్పేసి ప్రజల్లో ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేసి ఈ ప్రభుత్వం గట్టిగా బుద్ధి చెప్పింది అని అనిపించుకునేటువంటి ప్రయత్నం మాత్రమే కనిపిస్తోంది ఇందులో. ఉగ్రవాద దాడి జరిగినప్పుడే కాదు కదా స్పందించాల్సింది, ఉగ్రవాదాన్ని శాశ్వతంగా నిర్మూలించడానికి తీసుకోవాల్సిన దీర్ఘకాలిక చర్యలు ఏమిటి అనేది ఇక్కడ సమస్య. పాకిస్తాన్లో ఉగ్రవాద కేంద్రాలు కొనసాగకుండా చేయడానికి వారికి పాకిస్తాన్ సైన్యం, పాకిస్తాన్ ప్రభుత్వం ప్రోత్సహించకుండా చూడడానికి, అంతర్జాతీయంగా ఒత్తిడి పెంచేందుకు, ప్రపంచంలో పాకిస్తాన్ను ఒంటరిపాటు చేసేందుకు తీసుకోవాల్సినటువంటి దీర్ఘకాలిక చర్యలు కీలకం అవుతాయి. అంతేకాదు, కొంతమంది టెర్రరిస్టులు పాకిస్తాన్ నుంచి వచ్చారంటున్నారు, కొంతమంది కశ్మీర్ నుంచి వాళ్లకు తోడయ్యారంటున్నారు. అసలు పది కుటుంబాలు టెర్రరిస్టులకు సహాయపడేటువంటి కుటుంబాల ఇండ్లు, వాకిలి, ఆస్తులు ధ్వంసం చేశామంటున్నారు. అసలు జమ్మూ కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు వచ్చేసినాయి, మొత్తం ఉగ్రవాదం ధ్వంసం నాశనం అయిపోయింది, వేర్లు కూడా లేకుండా చేశామని చెప్పి చెప్పారు. అది నమ్మే కదా పర్యాటకులు పోయింది అంత పెద్ద సంఖ్యలో. కానీ ఇప్పుడు ఉగ్రవాదులకు కశ్మీర్లో సాధారణ ప్రజల్లో కూడా ఎంతో కొంత మద్దతు లభిస్తున్నది అని తేలుతోంది. కాబట్టి దీర్ఘకాలిక చర్యలు ఎలా ఉండాలి? స్థానిక ప్రజానీకంలో ఉగ్రవాదులకు స్థావరాలు దొరకకూడదు. దొరకొద్దు అని అంటే స్థానిక కశ్మీరీ ప్రజల హృదయాలను ఆకట్టుకోవాలి, వాళ్ళకు ఒక విశ్వాసం కలిగించాలి. ఈ ప్రభుత్వం మాది, ఈ దేశం మాది అనేటువంటి ఒక విశ్వాసం కలిగించాలి. వారికి పరాయీకరణకు లోను కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. అలాంటి చర్యలు ఏం తీసుకుంటున్నారు అనేది సమస్య. ఇవేవీ లేకుండా ఒక సర్జికల్ స్ట్రైక్స్, ఒక ఎయిర్ స్ట్రైక్స్, ఒక operation sindoor దాడి జరిగినప్పుడల్లా ఒక దాడి మేము చేశామనిపించుకొని సాధారణ ప్రజల మనోభావాలకు అనుగుణంగా, భావోద్వేగాలకు అనుగుణంగా మోడీ ప్రభుత్వం అది చేశాం ఇది చేశామని చెప్పేసి చెప్పుకోవడం ద్వారా ఉగ్రవాద సమస్యకు పరిష్కారం లభించదు. అంతేకాదు, ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? ఒకవైపు ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేసే ప్రయత్నం చేస్తున్నది అనుకోవచ్చు. తొందరపడి యుద్ధం చేస్తాం, తేల్చేస్తామని అనట్లే. operation sindoor స్పష్టంగా కేవలం ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే దాడి చేశామని మన సైన్యం చెప్పింది. పాకిస్తాన్ మిలిటరీ మీద కానీ, పాకిస్తాన్ పౌరుల మీద కానీ మేము టచ్ చేయలేదు అని స్పష్టంగా చెప్పింది. చాలా కేర్ఫుల్గా ఆపరేట్ చేసినట్లు లెక్క. పాకిస్తాన్ మన పౌరుల మీద దాడి చేస్తున్నా, మన మిలిటరీ మీద దాడికి పూనుకున్నా ఎయిర్ స్ట్రైక్స్ ద్వారా వారి దాడులను ఎదుర్కొన్నాం తప్ప మేము వారి మిలిటరీ మీద, వారి స్థావరాల మీద, వారి ప్రజల మీద మేము దాడికి పూనుకోలేదని చెప్తున్నారు. అంటే చాలా కేర్ఫుల్గా అడుగులు వేసినట్లే. ఇవన్నీ చేస్తూనే Pakistan director general of military operations, భారతదేశ director general of military operations సంప్రదింపులు కూడా జరిపారు. ప్రధానమంత్రి టీవీ ప్రసంగం చేసిన రోజే ఈ సంప్రదింపులు కూడా జరిగినాయి. కాల్పుల విరమణను కొనసాగించాలి అని ఇద్దరు అధికారులు కూడా ఒక అభిప్రాయానికి వచ్చినట్టు, అంగీకారానికి వచ్చినట్టు కూడా వార్తలు వచ్చినాయి. అంటే ఆచితూచి అడుగులు వేస్తున్నారు అనేటువంటిది కనపడుతుంది. ఒకవైపు ప్రభుత్వం ఆ పని చేస్తూ మరి మోడీ అభిమానులు, మోడీ సమర్థకులు, మోడీ ఆరాధకులు చేస్తున్నటువంటి ప్రచారాలు ఏమిటి? సోషల్ మీడియాలో కానీ, ప్రధాన స్రవంతి మీడియాలో ఒక భాగం కానీ, యుద్ధం చేయాలి, అసలు వాళ్ళు కాళ్ళబేరానికి వచ్చిన తర్వాత మనం ఎందుకు అంగీకరించాలి, దాడి చేయాలి అంటున్న వాళ్ళు, అసలు కాల్పుల విరమణ ఏంటి, మనం ఎందుకు అంగీకరించాలి అని చెప్పేసి రెచ్చగొడుతున్న వాళ్ళు, వీళ్ళందరూ ఎవరు? మోడీ ఆరాధకులే, మోడీని సమర్థించే వాళ్లే, మోడీ మద్దతుదారులే అత్యధికులు వీళ్ళు. అంతేకాదు, చనిపోయినటువంటి ఒక సైనికాధికారి భార్య హిమాంషి, ఆమె ఒక మాట చెప్పారు, ఈ ఘటనను మతం దృష్టితో చూడొద్దు అని. ఎంత గొప్ప మాట! కానీ ఆమెని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు, సోషల్ మీడియాలో వెంటాడడం మొదలుపెట్టారు. అట్లనే విక్రమ్ మిశ్రీ, విదేశాంగ శాఖ కార్యదర్శి, ఆయన కేవలం ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రకటించారు, అధికారయుతంగా ప్రకటించారు, అంతే. ఆయన్ని ట్రోల్ చేశారు, ఆయన ట్విట్టర్ను బ్లాక్ చేసుకోవాల్సి వచ్చింది. ఈ ధోరణి ఏమిటి? దీన్ని ఏమంటాం? జాతీయ దురభిమానంగాక. మరి వీళ్ళంతా మోడీ సమర్థకులు, మోడీ ఆరాధకులు, మోడీ మద్దతుదారులే. మరి టీవీ ప్రసంగం చేసినటువంటి మోడీ ఒక ముఖ్యమైన మాట అన్నాడు. మొత్తం భారతదేశం అంతా ఐక్యంగా స్పందించింది, ఇది గొప్ప స్పందన అన్నారు. మొత్తం భారతదేశ ప్రజానీకం ఐక్యంగా స్పందించడం చాలా గొప్ప పని అని చెప్పినటువంటి మోడీ మరి మతం కోణంలో చూడటం లేదా జాతీయ దురభిమానాన్ని పెంపొందించుకోవటం, రెచ్చగొట్టేటువంటి పోస్టులు పెట్టడం, సోషల్ మీడియాలో ట్రోలింగు, ఇది సరైంది కాదు, ఇది ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొడుతుంది, ఈ పనులు ఆపండి అని కనుక ప్రధానమంత్రి స్థాయిలో ఆయన ఒక మాట చెప్పి ఉంటే ఎంత పెద్ద ప్రభావం చూపిస్తుంది అది. కానీ ఆ వైపే ప్రధానమంత్రి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ప్రధానమంత్రికి తెలీదా దేశమంతా ఈ ట్రోలింగ్ జరుగుతోంది, ఇట్లాంటి భావోద్వేగాలు రెచ్చగొట్టేటువంటి పోస్టులు సోషల్ మీడియాలోనూ ఇటు ప్రధాన స్రవంతి మీడియాలోనూ వస్తున్నట్టు తెలియదా? మరి మొత్తం ప్రజలను ఉద్దేశించి, జాతిని ఉద్దేశించి చేస్తున్న ప్రసంగంలో ప్రజల్లో ఈ పొరపాటు ధోరణులను రెచ్చగొట్టకండి అనేటువంటి మాట చెప్పి ఉండాల్సింది కదా ప్రధానమంత్రి. చెప్పలేదు. ప్రభుత్వం ఒక దారిలో నడుస్తుంది, ప్రభుత్వానికి మద్దతునిచ్చేటువంటి వాళ్ళు ఇంకొక దారిలో ప్రజలను భావోద్వేగాలను రెచ్చగొడుతూ ఉంటారు. దీన్ని అట్లా అర్థం చేసుకోవాలి. ఇది దేశ ప్రయోజనాలకు హాని కలిగిస్తుంది కదా. ఇవన్నీ ఒక భాగం. అసలు ఈ ప్రసంగంలో ఒక ముఖ్యమైనటువంటి భాగం కోసం ప్రజలందరూ ఎదురు చూశారు. కాల్పుల విరమణ గురించి భారతదేశం కానీ పాకిస్తాన్ కానీ లేదా ఈ రెండు దేశాలు సంయుక్తంగా కానీ ప్రకటించకముందే ట్రంప్ ప్రకటించాడు. ఏమన్నాడు ఆయన? ఈ రెండు దేశాల మీద తాను ఒత్తిడి చేశాడట, కాల్పుల విరమణ కోసం ఒత్తిడి చేశాడట, ఈ రెండు దేశాలు అంగీకరించినాయట, కాల్పుల విరమణ చేయబోతున్నారు అని ప్రకటించాడు. దీన్ని మనం అంగీకరిస్తామా? ఒత్తిడి చేశాము అనే మాట వాడాడు. మరి ప్రధాని సమాధానం చెప్పాలి. ట్రంప్ ఒత్తిడికి లొంగామా? ట్రంప్ ఒత్తిడి చేస్తే మనం తలవంచుతామా? ఇది భారతదేశం సంబంధించిన సమస్య, భారతదేశం పాకిస్తాన్ల మధ్య ఉన్నటువంటి సమస్య. ట్రంప్ రెండు దేశాల మీద ఒత్తిడి ఎట్లా చేస్తాడు? చేశానంటున్నాడు. ఒత్తిడి చేయడం కరెక్ట్ కాదు, ట్రంప్ ఒత్తిళ్లకు మేము అంగీకరించేది లేదు, ట్రంప్ ఇట్లాంటి ప్రకటన చేయడం తప్పు అని అమెరికన్ ఎంబసీని పిలిచి మరి భారత ప్రభుత్వం చెప్పిందా? చెప్పలేదే. అలాంటి వార్త కూడా రాలేదు. అంతేకాదు, ఒకవైపు భారత ప్రధాని టీవీ ప్రసంగం చేస్తున్నారు, అదే రోజు మళ్ళీ ట్రంప్ చెప్పాడు, ఈ రెండు దేశాల మీద నేను ఒత్తిడి చేశాను, అందుకే కాల్పుల విరమణ జరిగింది అని. ఆ ఒత్తిడి చేశాను అనేది అబద్ధమనైనా చెప్పాలి. ఇట్లాంటి ప్రచారం చేయొద్దు అని చెప్పేసి అమెరికన్ ఎంబసీకి భారత ప్రభుత్వ వైఖరిని స్పష్టం చేయాలి. అది చేయలేదు. ప్రధాని ప్రసంగంలోనూ ట్రంప్ అట్లా ప్రచారం చేసుకోవడం తప్పు, ఎవరి ఒత్తిడికి మేము లొంగలేదు, లొంగమని స్పష్టంగా చెప్పలేదు. రెండవది ఏమిటి? ట్రంప్ ఇంకొక ముఖ్యమైన మాట అంటున్నాడు. అసలు పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాలను పెంపొందించడంలో అమెరికా పాలకులకు పాత్ర ఉన్నది కాబట్టే పాకిస్తాన్ ప్రభుత్వం మీద తమ పలుకుబడిని ఉపయోగించి పాకిస్తాన్ను కట్టడి చేసేందుకు అవకాశం ఉన్నది, చేయాల్సిన బాధ్యత అమెరికాకున్నది. రెండు దేశాల మీద ఒత్తిడి చేయడం ఏమిటి? అంటే రెండు దేశాలు భాగస్వాములు ఎట్లయితే, సమాన బాధ్యత కలిగిన ఎట్లయితే, పైగా ఆయన ఇప్పుడు కాల్పుల విరమణ గురించి మాట్లాడేటప్పుడు పాకిస్తాన్లో ఉగ్రవాద స్థావరాల గురించి మాట్లాడట్లేదు. పహల్గాం దాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులను పాకిస్తాన్ ప్రభుత్వం భారత ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలి, అప్పగించాలి అనే మాట చెప్పట్లేడు ఆయన. అవి వదిలిపెట్టి పాక్ ఆక్రమిత కాశ్మీర్ సమస్య మీద చర్చలు జరుగుతాయని, ఆ చర్చల్లో తాను మధ్యవర్తిత్వం వహిస్తానని చెప్తున్నాడు. ఆయన ఎవరు మధ్యవర్తిత్వం వహించడానికి? ఇది భారత పాకిస్తాన్ల మధ్య ఉన్న ద్వైపాక్షిక సమస్య. సమస్య మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే అవగాహనతో ఉన్నాం. ఇప్పుడు ట్రంప్ ఈ మాట చెప్పడం అంటే పాకిస్తాన్కు సహాయం చేయడమే కదా ట్రంప్. పాకిస్తాన్ వైఖరి అదే, మొదటి నుంచి దాన్ని అంతర్జాతీయం చేయాలని, ఐక్యరాజ్య సమితిలోకి తీసుకెళ్లాలని. ఇప్పుడు ట్రంప్ ఈ మాట చెప్పడం ద్వారా, తాను మధ్యవర్తిత్వం వహిస్తానని చెప్పడం ద్వారా పాకిస్తాన్కు మద్దతునివ్వడమే అవుతుంది. మరి ప్రధానమంత్రి ఈ విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇది ద్వైపాక్షిక సమస్య, మాకు సంబంధించింది, ట్రంప్ మాట్లాడేందుకు అవకాశం లేదు, మూడో వ్యక్తికి మూడో దేశానికి సంబంధం లేదు, ఎవరు మా మధ్య మధ్యవర్తిత్వం వహించాల్సిన అవసరం లేదని చెప్పాలి కదా, నిర్ద్వంద్వంగా ఖండించాలి కదా. దాని మీద మౌనంగా ఉన్నారు. దాని మీద మౌనంగా ఉండడం అంటే భారతదేశ ప్రజానీకానికి ఏం సందేశం ఇస్తున్నారు? మోడీ నాయకత్వంలో మొట్టమొదటిసారి భారత ప్రభుత్వం ఇక్కడ మెత్తబడుతోందా? పీఓకే సమస్య విషయంలో దీన్ని అంతర్జాతీయ సమస్యగా మార్చాలనే పాకిస్తాన్ ఎత్తుగడలకు భారత ప్రభుత్వం కూడా మెల్లమెల్లగా వెనకడుగు వేస్తోందా, తల వంచుతోందా? ఇలాంటి అనుమానాలకు అవకాశం ఎందుకు ఇస్తున్నాం? ట్రంప్ మధ్యవర్తిత్వానికి అవకాశమే లేదని నిర్ద్వంద్వంగా తోసిపుచ్చాలి కదా. కానీ దాని మీద కూడా ఏమీ స్పందించలేదు ప్రధానమంత్రి. ఇక్కడ ట్రంప్ ఎత్తుగడలు మరొక ఎత్తుగడ కూడా మనం ఆలోచించాలి. ఆయన ట్రంప్ దాచుకోలేదు, స్పష్టంగా చెప్పాడు. ఈ రెండు దేశాలతో తమ వ్యాపార సంబంధాలను అభివృద్ధి చేసుకుంటాడట ఆయన. దీన్ని బట్టి అయినా అర్థం కావాలి, అమెరికా పాలకులకు తమ ప్రయోజనాలు ముఖ్యం తప్ప భారతదేశ ప్రయోజనాల కోసం వాళ్ళు ఏమి రారు. అమెరికానే కాదు, ఏ దేశమైనా సరే ఎవరి ప్రయోజనాల కోసం వాళ్ళు చూసుకుంటారు. మనం మన భారతదేశ ప్రయోజనాలకు అనుగుణంగా మనం వ్యవహరించాలనేది కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఇలాంటి కీలకమైన సమయంలో అమెరికా అధ్యక్షుడు అంత సీరియస్ కామెంట్స్ బహిరంగంగా చేసినప్పుడు భారత ప్రభుత్వం, ప్రధానమంత్రి స్పష్టంగా మన వైఖరిని చెప్పి ఉండాల్సింది. భారత ప్రజానీకానికే కాదు, ప్రపంచానికి మన వైఖరిని మరొకసారి పునరుద్ఘాటించి ఉండాల్సింది. ప్రధానమంత్రి ఇంత కీలకమైనటువంటి అంశాలను దాటవేయడం అనేది భారతదేశ ప్రయోజనాలకు నష్టం చేస్తుంది, ఒక తప్పుడు సంకేతాలను ఇస్తుంది ప్రపంచానికి, భారతదేశానికి. ఇలాంటి తప్పుడు సంకేతాలు పోకుండా ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తక్షణం స్పష్టమైనటువంటి ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది.